వీడు ఉన్నప్పుడు 10 ఎకరాల భూమి సంపాదించినాడు, వీడు భూములు సంపాదించినాడు, కార్లు సంపాదించినాడు, బిల్డింగులు కట్టినాడు, బంగారు కొన్నాడు. వీడు వెళ్ళిపోయినాడు. ఆ భూమి బంగారు భూమి అన్నీ కూడా ఆడున్నాయి. అవి ఏవి ఇతనికి సంబంధించినవి కాదు, అంతరంగ పురుషునికి సంబంధించినవి కాదు. ఆ లోపటున్న ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళి నిలబడినప్పుడు ఇతడు యేసు ప్రభువులాగా ఉండాలి. ఇతడు ఎట్లుండాలి? కదలరా, యేసు ప్రభులాగా ఉండాలి ఇతడు. ప్రభువు అంటాడు అప్పుడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా నా కుడి వైపుకు రండి అని. ఇతడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాడు. అంటే ఏదేను లేకి వెళ్ళిపోతాడు, సౌఖ్యం లేకి వెళ్ళిపోతాడు. ఇతని అంతరాత్మ అంటే అంతరంగ పురుషుడు ఎదగకపోవటానికి గల కారణం ఒకటి చెప్పిన, చాటున సహోదరుని ద్వేషించకూడదు. నీ కంటిలోకి అహంకారం వస్తుంది, నీ హృదయంలోకి గర్వం వస్తుంది అని చెప్పాను. అదొకటేనా? చాలా ఉన్నాయి. మనకు అసూయ కూడా ఉంది, మనకు ద్వేషం కూడా ఉంది. మనము కొందరితో కలవం, ఏమో పాపం ఇతనికి కరోనానో అతనికి కరోనానో ఈమెకి కరోనానో ఆమెకి కరోనానో మనకు తెలియదు. వాళ్ళని చూసి మూతి ఇట్లా తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటాం. దయచేసి గమనించాలి. దాన్నే అహంకార దృష్టి అంటారు. దేవుని బిడ్డలు యేసు ప్రభు శరీరంలో మనము అవయవాలు. యేసు ప్రభు శరీరంలో మనము అవయవాలు. అవయవాలన్నీ వేరువేరుగా ఉన్నాయి. కాలు తలకాయ దగ్గరికి రమ్మంటే రాదు, తలకాయ కాళ్ళ దగ్గరికి పొమ్మంటే పోదు. ఒకవేళ అట్లుంటే గనక రెండు కాళ్ళ మధ్యలో తలకాయ పడి ఉండేది పాపం, రోజు తన్నించుకొని చచ్చేది అది. అట్లా రాదు. ఎక్కడుండాల్సిన అవయవం అక్కడే ఉంది, అవి చేయాల్సిన పనులు చేస్తూ ఉన్నాయి. అదే రీతిగా దేవుడు సంఘంలో మనల్ని దేని కొరకు ఉంచాడో అది చేస్తూ ఆ అవయవం తన ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంటే యేసు ప్రభు శరీరం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కొంతమంది సంఘంలో ఎట్లుంటారంటే అసలు ఏమీ సంబంధం లేనట్టు బోధిస్తూ ఉంటే చెవిటోళ్ళలాగా, లేకపోతే ఈ పని చేయాలి ఆ పని చేయాలి అంటే అవిటి వాళ్ళలాగా, నా కాలు బాగలేదు నేను మట్టి ఎట్లా మోసేది అని అవిటి వాళ్ళలాగా కొంతమంది ఈ రీతిగా సంబంధం లేకుండా ఉంటారు. దేవుని బిడ్డలు బాగా గమనించాలి. సంబంధం లేని ప్రతి బిడ్డ యేసు ప్రభు శరీరంలో అవయవము అవయవము కొంచెం గట్టిగా, అవయవము కాదు. మీరు అంగన్వాడీ టీచరు అనుకోండి, భాగ్యమ్మ అంగన్వాడీ టీచర్, 100 గుడ్లు వస్తాయి అమ్మకి. 100 గుడ్లు, 100 పిల్లలకి పెట్టాల, 100 గుడ్లు పెడతాది పాపం. ఒక గుడ్డు పగిలిపోయింది, సంపాద ఆ గుడ్డు పగిలిపోయిందని ఒక పిల్లని పెట్టకపోతే కేసు రాసి పడేస్తారు. కొనైనా గుడ్డు పెట్టాల్సిందే. నా కూతురు బలహీనంగా ఉందని చెప్పి పవిత్రకి రోజు 2 గుడ్లు పెట్టి 2 పిల్లలకి ఇవ్వలేదనుకో, కేసు ముదిరిపోతుంది. ముదిరిపోయి భాగ్యమ్మకి నోటీస్ వస్తుంది చంద్రబాబు గారి దగ్గర నుండి, నువ్వు గుడ్లు దొంగిలిస్తున్నావు గనుక నీ ఉద్యోగం ఊడబెరికేస్తాను అని. కూతురు బలహీనంగా ఉన్నా పిల్లలకి ఇవ్వాల్సిన గుడ్లు ఇవ్వాలా, పిల్లలకి ఇవ్వాల్సిన ఏమంటారు బెల్లం వంటలు అవి ఇవ్వాలా, తర్వాత పిండి ఇవ్వాలా, అన్నీ ఇచ్చి ఎగ చూసుకొని ఉండాలి వాళ్ళు తింటా ఉంటే. అది టీచర్ పని. అంతేగాని వాళ్ళ ముందర తినేసి ఏమ్రా అట్లా చూస్తావు అంటే ఏమీ లేదు, మరుసటి వారం తాకీదు వస్తుంది, నువ్వు ఇంటికి వెళ్ళిపోమని. దయచేసి వినాలి, దేవుని పిల్లలు మీరు బాధ్యత కలిగి ఉండాలి. సంఘం అంటే ఈ సంఘంలో నేను కూడా ఒక అవయవం. ఈ సంఘం యేసు ప్రభు శరీరం. ఒక అవయవం దాని ధర్మాన్ని నిర్వర్తించినట్లుగా నేను కూడా నా ధర్మాన్ని నిర్వర్తించాలి. మీకెంతమందికి పాస్టర్ గారితో కలిసి మాట్లాడి నేను ఏం చేయాలి అని అడిగిన వాళ్ళు ఉన్నారు చెప్పండి? పాస్టర్ గారిని కలిసి, లేకుంటే ప్రశాంత్ అన్నను కలిసి, లేకుంటే పాస్టర్ అమ్మ గారిని కలిసి అమ్మ నేను ఏం చేయాలి అని అడిగిన వాళ్ళు ఉన్నారు చెప్పండి? లేదు. ఈరోజు ఉదయం ఒక తమ్ముడు ఫోన్ చేసి, అన్న ఈ ఊర్లో మీ సంఘంలోకి చాలామంది వస్తారు కదా అన్నాడు. ఏమో నాయనా నాకు తెలీదు, జనం వస్తారు కానీ యేసు ప్రభు శరీరంలో అవయవాలు ఇంకా కొన్నే ఉన్నాయి, చాలా అవిటిగా ఉంది సంఘం. అందరూ యేసు ప్రభు శరీరంలో అవయవాలుగా లేరు. దేవుని బిడ్డలు బాగా గమనించాల్సింది, నేను ఈ సంఘము క్రీస్తు శరీరం కాబట్టి ఆయన శరీరంలో అవయవంగా. కొన్ని అవయవాలు చూడండి, మందిరంలో స్థలమున్న రావవి.
బయటపడి ఉంటాయి. మందిరంలో స్థలం ఉంది, అడుక్కున్నా రావు అవి. ఎందుకు అంటే అవి వెలివేయబడినవి. దయచేసి గమనించాలి. చాలామంది పరిస్థితి ఆ రీతిగా ఉంది. కొంతమంది అంటారు, నేను వస్తా ఉన్నాను 2 ఏళ్ళ నుండి, ఒకరోజు నీ మూతి చూడలేదంటే అంటారు, కింద కూర్చుంటాను వెళ్ళిపోతాను, కింద కూర్చొని వెళ్ళిపోతాను. కొంతమంది బయట కూర్చుంటారు. నిజంగా ఎంత అసహ్యం. యేసు ప్రభు శరీరంలో నేను ఒక అవయవాన్ని అంటే ఇరుక్కొనైనా గిరుక్కొనైనా ఆయన మందిరంలో కూర్చోవాలి. ఎక్కడా స్థలం దొరక్కపోతే కనీసం ఎక్కడో ఒక దగ్గర కూర్చోవాలి. దేవుని పిల్లలు కొంతమంది కావాలనే బయట కూర్చుంటారు. బ్రదర్స్, సిస్టర్స్, పిల్లల తల్లుల గురించి నేను మాట్లాడను. ఆ బిడ్డలు బయట ఉంటే అది ఇబ్బంది లేదు. ఏమీ లేకున్నా కొంతమంది బయట ఉంటారు. నేను చెప్తాను, మీరు మిమ్మల్ని మాట అనకూడదు. యూస్లెస్ అంటే దేవునికే మాత్రము ఉపయోగపడరు. మీరు యూస్లెస్, దేవునికే మాత్రం ఉపయోగపడరు. ఒక్కరోజున ప్రభుల వారు ఈ ఇమ్మాన్యుయేల్ చర్చిలో ఉండే వాళ్ళందరినీ చాట్లేకి తీసుకొని తూర్పారబడతాడు. అప్పుడు బయట ఉండే ఆత్మలు, కింద ఉండే ఆత్మలు, సంఘంలో ఉండే ఆత్మల్ని చాట్లేకి తీసుకొని ప్రభుల వారు తూర్పారబడితే ఈ బయట కింద అన్నీ దూరంగా పోయి పడిపోతాయి. బయట కింద ఉండేవన్నీ ఎక్కడ పోయి పడిపోతాయి? ఇప్పుడు ఆ ధాన్యము పండించినటువంటి రైతు వారు ఆ చెత్తనంతా తీసుకొని మూటల్లేకేసుకొని మార్కెట్లోకి పోయి, చెత్త ఎవరికి కావాలండి అంటాడా? వానికి ఎర్రి పట్టింటేనే చెత్తంతా దెబ్బలేకేసి విత్తనాల్ని మంచిగా సంచిలో మూటగట్టి తీసుకెళ్ళి ధాన్యాగారంలో పెట్టుకుంటాడు. రేటు వచ్చినప్పుడు దాన్ని అమ్ముకుంటాడు. నువ్వు గట్టి విత్తనముగా యేసు ప్రభు శరీరంలో ఒక మంచి అవయవముగా నీ ధర్మమును నువ్వు నిర్వర్తించే వ్యక్తిగా ఉండాలి. కన్ను చూస్తూ ఉంటుంది, ఎవరు చెప్పరు కంటికి చూడు నని. ఎక్కడో ఇట్లా సూది కుడుతూ కుడుతూ దారమైపోయి సూది పడిపోయింది. రెండు కన్నులు చూస్తాయి, సూది ఎక్కడ అని గుడ్లు ఇట్లు తెరిచి చూస్తాయి. ఒక్కన్ను నేను చూడను, నువ్వు చూసుకో అంటదా? లేదు, కన్ను తన ధర్మాన్ని నిర్వర్తిస్తుంది. ఎవరో పిలుస్తూ ఉన్నారు, చెవి వెంటది. ఎవరో పిలుస్తూ ఉన్నారు చూడు అంటది.
ఎవరు నీళ్ళు గ్లాస్ ఇవ్వండి అని అడిగారు. ఇంత పెద్ద మనిషి లేచి పోయి టమ్లర్తో నీళ్ళు తీసుకొని తాగండి అని ఇస్తుంది. శరీరం అంతా పనిచేస్తుంది. సంఘంలో ప్రతి వారు పని చేయాలి, ప్రభువుకు ఉపయోగపడాలి. లేని పక్షాన ఆ సంఘము ప్రయోజనం లేదు. ఎందుకు నేను ఉపయోగపడలేకపోతున్నాను అంటే మీకు దుఃఖాన్ని కలిగించే మాట లేక బాధ కలిగించే మాట ఆత్మలో వర్ధిల్ల లేదు. ఆత్మలో వర్ధిల్లడం ప్రారంభిస్తే అప్పుడు శరీరంలో, యేసు ప్రభు శరీరంలో ఒక అవయవంగా నువ్వు చేర్చబడి ఆ శరీరము అభివృద్ధి కొరకు పాటుపడుతూ ఉంటావు. నా మాటలు మీకు అర్థమవుతూ ఉన్నాయనుకుంటాను. హల్లెలూయా. దేవుని బిడ్డలు మీరు ఎన్ని సంవత్సరాలు ఇట్లా ఖాళీగా కూర్చుంటారు? ఎన్ని సంవత్సరాలు దేవునికి ఉపయోగపడకుండా కూర్చుంటారు? ఎన్ని సంవత్సరాలు ఆత్మలో ఎదుగుదల లేకుండా ఉంటారు? ఎన్ని సంవత్సరాలు ఇతరుల మీద ద్వేషం, ఇతరుల మీద పగ, ఇతరుల్ని చూస్తే అసహించుకోవడం, ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం, ఓ గర్వము, అహంకారము, చాటున ఇతరులను దూషించడం, ఈ దరిద్రపు కల్చర్ అంతా కూడా నీకు ఎలాగా అబ్బాది అంటే యేసు ప్రభు శరీరంలో నీవు అవయవానివి కాదు కాబట్టి అలాగా అవన్నీ అబ్బాయి.